ఆత్మీయ ఆహారం అది. అంతే తప్ప మీరు బైబిల్ చదవకుండా ఇక్కడికి వచ్చి ప్రార్థన ప్రార్థన అంటే ప్రార్థన రాదు. మీకు ఏమొస్తాయి ఇక్కడ? ఆవలింతలు వస్తాయి, అంతే తప్ప ఏమీ లేదు. అది కనుక బైబిల్ చదివారండి. నేనే ఉద్యోగం చేసుకుంటా టైం ఎత్తున్నాను. మీరు ఆ మాత్రం కూడా ఇవ్వతట్టగా, ఎందుకంటే దేవుడు మన ఎందుకు జాలి పడుతున్నాడు. ఆయన జాలి పడకపోతే అసలు మనం ఒక రాత్రి కూడా మనం ఉండలేము. కనుక పౌలు గారు ఏమంటాడంటే, నేను పూర్వము ఏంటి హానికరుడను హింసకుడును అయినా కనుక దేవుడు నా ఏం చేశాడు? జాలి పడ్డాడు. దేవుడు జాలిలో మనం ఉండాలమ్మా. ఎవరైనా సరే, అది ఎంతటి వాడైనా దేవుని జాలిలో ఉన్నవాడే పైకి వస్తాడు. కనుక ఆయన తర్వాత దావీదు గారు కూడా అదే అంటారు, ఏది తండ్రి తన కుమారుని ఎలా జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వాడు జాలి పడతాడు. 103 కీర్తనలో ఉంటుంది. అంటే దేవుడు భయం అనేది ఉండాలి. దేవుని భయం ఉంటే, ఆయన భయభక్తులు మనం ఉంటే జాలి పడతాడు. దేవుడితో భయం లేకుండా ఉంటే, రెగ్యులర్స్గా ఉంటే జాలి పడడు. కనుక చిన్న పాట పాడుకుందాం.